శివుణ్ణి సోమవారం ఎందుకు పూజిస్తారో తెలుసా? హిందూ పురాణాల ప్రకారం శివునికి అనేక పేర్లు ఉన్నాయి. భక్తులు ఈశ్వరుడిని భోలాశంకరుడు, విశ్వేశ్వరుడు, పరమేశ్వరుడు, మల్లికార్జున స్వామి, మంజునాథ స్వామి మరెన్నో పేర్లతో కొలుస్తారు. శివుణ్ణి పూజించే భక్తులంతా ఎక్కువగా సోమవారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సోమవారం అంటే సోముడు, సోమ అనే శబ్దాన్ని విడగొడితే ఉమా సహితుడు అనే అర్థం వస్తుంది. ఉమా సహితుడు అంటే శివుడే కాబట్టి సోమవారం శివునికి ప్రత్యేక దినంగా భావించి భక్తులు పూజలు చేస్తారు. సోమవారం శివుణ్ణి పూజించి దద్దోజనం నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధలు ఉండవు. అప్పుల బాధలు తీరాలంటే సోమవారం శివుణ్ణి తలుచుకోవటం వల్ల, శివునికి పూజ చేయటం వల్ల ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో మీ అప్పుల బాధలు, రుణబంధాలు, బంధ విమోచనాలు, సారీ, రుణ విమోచనాల నుంచి కాపాడతారు.